స్టార్ట్.
ఈరోజు ఆషాఢం నేను ఆఫర్ తీసుకొచ్చిన సింగర్ 2605 మోడల్ మెషిన్ తీసుకొచ్చిన చూడండి. ఇది నా దగ్గర ఫుల్ స్టాక్ వచ్చింది. ఇది గిఫ్ట్ ఐటమ్, ఇది చూడు, ఇది మొత్తం గిఫ్ట్ ఐటమే. ఇట్లా గిఫ్ట్ ఐటమ్ కూడా ఉంది, ఇవన్నీ ఉంది. గిఫ్ట్ ఐటమ్ అంటే చాలా మంది వెళ్తున్నారు ఏం తీస్తారు. సో ఇప్పుడు నేను చెప్తున్నా చూడండి, ఇది సింగర్ బ్రాండ్, ఇది కేట్లీ ఇస్తున్నా నేను. టీ కేట్లీ వస్తుంది. దీనిలో ఎంఆర్పి ఉంటుంది చూడండి, 2640 రూపీస్ ఎంఆర్పి ఉంటుంది. ఇది నా దగ్గర ఒకటి, ఇది గిఫ్ట్ బాక్స్. ఈ రెండు ఐటమ్ నేను గిఫ్ట్ ఇస్తున్నా. ప్రైస్ పాత ప్రైజే, ఇప్పుడు కొత్త ప్రైస్ ఏం నేను ఎంకరేజ్ చేయలేదు. ఎందుకంటే ఇప్పుడు ఇది రేట్ ఎక్కువ అయింది, ఎంకరేజ్ చేయాలన్న దగ్గర అది లేదు. రీజనబుల్ రేట్ ఇస్తా, పాత రేట్ ఇస్తున్నా. ఓన్లీ నీకు 45% డిస్కౌంట్ ఇస్తున్నా. ఎంఆర్పి మీద, మషిన్కి ఎంఆర్పి మీద 25%, 45% డిస్కౌంట్.
45% డిస్కౌంట్.
ఇప్పుడు చాలా మంది అడుగుతారు, అది నేను కాదు, ఈ కేట్లీ కూడా దీనిలో యాడ్ చేస్తారు. నేను కేట్లీది యాడ్ చేయను. దీనిలో మషిన్లో ఎంఆర్పి ఉంటే నేను చూపిస్తా కస్టమర్ వాళ్ళకి, మీ అందరికి చూపిస్తా. ఎవరు వస్తున్న షాప్కి అందరు చూపిస్తా. ఇది దీని మీద ఎంఆర్పి ఉంటుంది, రేట్ ఎంత ఉంది, దీని మీద నేను 45% డిస్కౌంట్ చేసి ఇస్తున్నా. ఇది ఈ ప్రైస్ ఇప్పుడు చాలా బంపర్ ఆఫర్ ఉంది నా దగ్గర. ఇప్పుడు చూడండి, ఈ గిఫ్ట్ మొత్తం చాలా మొత్తం ఫుల్ స్టాక్ వచ్చింది. గిఫ్ట్ కూడా ఫుల్ స్టాక్ వచ్చింది.
ఓకే, అంటే ఈ బాక్స్లో ఏమొస్తాయన్న మనకు?
దారం ఉంటది, నీడిల్స్ ఉంటది, బాబిన్స్ ఉంటది, ఇవన్నీ ఉంటది ఐటమ్ దీనిలో.
ఓకే
ఒకటి చిన్న సీజర్ కూడా ఉంటది, దారం కట్ చేసుకోవాలంటే సీజర్ ఉంటది చిన్న.
ఓకే, చూడొచ్చు అన్న వాళ్ళు అయితే ఇప్పుడు మనకు.
చూడండి, ఇది కేట్లీ చూడండి, కేట్లీ ఇది ఉంటది.
ఓకే
ఈ కేట్లీలో చూడండి ఎంఆర్పి ఉంటది. ఇది
ఓకే
2640.
ఓకే, చూడొచ్చు మనకు.
నేను ఎక్దమ్ ఇది ఫ్రీ గిఫ్టే, ఏం డబ్బులు అనుకోవద్దు.
ఓకే,
నేను డబ్బులు అసలు ఏం ఎంకరేజ్ చేస్తలేదు.
అంటే దీంట్లో మనకు 3 బెనిఫిట్స్ ఉన్నాయి. 45% డిస్కౌంట్ ఉన్నది, కేత్లీ వస్తుంది.
ప్లస్ ఒకటి కేట్లీ వస్తుంది, ఒక గిఫ్ట్ బాక్స్ వస్తుంది.
ఓకే, ఇది అయితే మనకు ఆషాఢం సేల్ ఈ 1 మంత్ మాత్రం ఉంటుంది.
ఆషాఢం సేల్స్ ఈ 1 మంత్ ఉంది.
ఓకే అన్న,
ఇప్పుడు నాజిలా ఇంకా ఒకటి చెప్తున్నా, ఇప్పుడు నా వీడియో ఇప్పుడు పైకి చేయవద్దు. నా వీడియో ఇప్పుడు చూడండి, మొత్తం ఫుల్ చూడండి. నేను ఇంకో నా నాజియా బ్రాండ్ లో కూడా ఆఫర్ తీసుకొచ్చిన, అది కూడా చూపిస్తున్నా చూడండి.
ఓకే అన్న. ఓకే.